ఈసారి వానాకాలం మామూలుగా ఉండదు మావా, వానదేవుడు రఫాడిస్తాడట. అవును, మండు వేసవిలో చల్ల చల్లని కబురు చెప్పింది వాతావరణ శాఖ. 2025లో రైతుల నుంచి సామాన్య మానవుడి వరకు ప్రతి ఒక్కరూ ఆనందపడే వర్షాలు కురుస్తాయట. ఎంత అందమైన వార్తో కదా! వింటుంటేనే సన్నటి వానలో మీకు నచ్చిన వారితో బైక్పై అలా షికారుకు వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది కదా. ఆగండాగండి, ఆ ఊహల నుంచి బయటకు రండి. ఇంతకీ ఈ ఏడాది ఎప్పటినుంచి వానలు కురుస్తాయో, ఎందుకు ఈసారి కావాల్సినంత వర్షం పడుతుందో ముందు తెలుసుకోండి. అంతేకాదు, తెలంగాణ, ఆంధ్ర పరిస్థితులు ఎలా ఉండనున్నాయో నేను మీకు వివరిస్తా. ఎల్నినో గురించి విన్నారా? వాతావరణం గురించి ఎప్పుడు ఎలాంటి టాపిక్ వచ్చినా దీని చుట్టే చర్చ జరుగుతుంది. ఎల్నినో అనేది పసిఫిక్ ఓషన్ తూర్పు తీరంలోని సముద్ర తాపం పెరగడం వల్ల ఏర్పడే ప్రక్రియ. ఈ పరిస్థితి మన దేశ వానాకాలాన్ని బాగా ప్రభావితం చేస్తుంది. దక్షిణ అమెరికా తీరాల్లో నీటి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటే మనకు వర్షాలు ఆశించిన స్థాయిలో కురవకుండా ఉంటాయి. సముద్ర తాపం పెరిగితే గాలుల గమనంలో మార్పులు వస్తాయి. ఆ సమయంలో ఇండియాకు వర్షాలు తీసుకొచ్చే మేఘాలు, గాలుల మార్గం కూడా పక్కదారి పట్టే అవకాశం ఉంటుంది. అప్పుడు వర్షపాతం తగ్గిపోతుంది. ఒకవేళ వానలు పడ్డా సరే అవి ఆశించిన స్థాయిలో కురవ్వు. కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా కరువు తరహా పరిస్థితులొస్తాయి. అప్పుడు పంటలు దెబ్బతింటాయి. కానీ ఈసారి అలాంటిదేం లేదు. 2025లో వానాకాలంలో అంతా హ్యాపీనే అంటున్నారు వాతావరణ నిపుణులు. ఎందుకంటే ఎల్నినో పరిస్థితి ప్రస్తుతం న్యూట్రల్గా ఉంది. అది వర్షాలను అడ్డుకునే అవకాశం లేదు. ఇంతటి మంచి వాతావరణ న్యూస్లో అసలు వానలు ఎప్పుడు మొదలవుతాయన్న డౌట్ వస్తుంది కదా. సాధారణంగా జూన్ 1న కేరళ తీరానికి రుతుపవనాలు చేరుకుంటాయి. అదే రోజునే మన దేశంలో వానాకాలానికి అధికారికంగా శ్రీకారం చుడతారు. కేరళలో వానలు మొదలైన తర్వాత ఒక్కొక్కటిగా మిగతా రాష్ట్రాల వైపు విస్తరిస్తూ ఉంటాయి. ఈసారి కూడా కేరళకు జూన్ 1 చుట్టూ వానలు రానున్నాయని, ఇక దేశంలో దాదాపు అన్ని రాష్ట్రాలకు ఈసారి మంచి వర్షాలే కురిసే ఛాన్స్ ఉంది. అయితే తమిళనాడు, బీహార్, జార్ఖండ్, ఈశాన్య రాష్ట్రాల్లో మాత్రం కొంత తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశముంది. ఇటు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తూర్పు మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో మాత్రం ఈసారి వానదేవుడి బ్యాటింగ్ మామూలుగా ఉండదట. ఇది రైతులకు నిజంగా గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. నిజానికి రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కువగా రైతులపై ఆధారపడే ప్రాంతాలు. వానలు పడకపోతే బోర్లు ఎండిపోతాయి, చెరువులు ఇంకిపోతాయి, పంటలు చేతికి రాకుండానే వాడిపోతాయి. చివరికి రైతు మాత్రమే కాదు, సామాన్యుల నీటి అవసరాలు కూడా తీరడం కష్టమవుతుంది.
ఇక 2023లో కొన్ని జిల్లాల్లో వర్షాభావ పరిస్థితులు కనిపించాయి. 2024లో మాత్రం వర్షాలు కాస్త మెరుగ్గా కురిసినా మొత్తం దేశానికన్నా కొంచెం తక్కువగానే నమోదయ్యాయి. అయితే ఇప్పుడు 2025లో పరిస్థితి చాలా మెరుగ్గా ఉంటుందనే వార్తలు ఆనందాన్నిస్తున్నాయి. 2024లో దేశవ్యాప్తంగా 108% వర్షపాతం నమోదవగా ఆంధ్ర, తెలంగాణలో సగటున 96% నుంచి 98% మధ్య కురిసింది. ఈసారి మాత్రం 100% మించి వర్షాలు పడతాయని అంచనా. మరోవైపు ఐఓడి అనే మరో ఆసక్తికర విషయం గురించి కూడా వాతావరణ నిపుణులు కీలక విషయాలు చెబుతున్నారు. ఐఓడి అంటే indian ocean dipole. ఇది భారత వర్షాల మీద ప్రభావం చూపే మరో సముద్ర సంబంధిత పరిస్థితి. ఇండియన్ ఓషన్ అంటే మనకి తెలిసిన భారత మహాసముద్రం. దీని తూర్పు వైపు అంటే బంగాళాఖాతం, పడమటి వైపు అంటే అరేబియా సముద్రం. ఈ రెండిటి నీటి ఉష్ణోగ్రతల తేడాని ఆధారంగా ఐఓడిని నిర్ణయిస్తారు. అరేబియా సముద్రంలో బంగాళాఖాతాన్ని మించిన వేడి రికార్డైతే దాన్ని పాజిటివ్ ఐఓడి అంటారు. ఇది వర్షాలకు చాలా మంచిది. ఎందుకంటే ఇలా ఉన్నప్పుడు ఆవిరి ఎక్కువగా ఏర్పడుతుంది, మేఘాలు బాగా ఏర్పడతాయి, ఆ తర్వాత వానలు కూడా బాగా కురుస్తాయి. అటు బంగాళాఖాతం వేడి ఎక్కువగా ఉంటే మాత్రం దాన్ని నెగిటివ్ ఐఓడి అంటారు. అప్పుడు వర్షాలు తక్కువ పడే అవకాశం ఉంటుంది. అయితే 2025 ఋతుపవన కాలానికి ఈ రెండు సముద్రాల ఉష్ణోగ్రతలు ఇప్పుడు బ్యాలెన్స్లో ఉన్నాయి. అంటే ఈసారి వానలు ఎంత పడాలో అంతే కురుస్తాయని అర్థం కావచ్చు. విన్నారుగా ఈ హ్యాపీ న్యూస్. మరికొన్ని రోజులు వెయిట్ చేయండి, ఆ తర్వాతంతా ఆనందమే.